అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. శుభ సాయంత్రం, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. మన నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం ఈ వారం తీసుకున్న అంశం పొడిరెప్పల మాటున. మనిషికి పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు బ్రతుకు పయనంలో ఎన్నెన్నో బాధలు, కష్టాలు, కన్నీళ్లు, సుఖదుఖాలు. ఆ భావోద్వేగంలో మనిషికి ఒక్కొక్కసారి నిర్లిప్తత ఆవహిస్తూ ఉంటుంది. చివరికి ఆ కన్నీరు ఇంకి పొడి రెప్పల మాటున దాగి ఉంటాయి ఆ కథలన్నీ. అదే అంశంగా తీసుకుని పొడి రెప్పల మాటున అని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసి వాటిని దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో పాల్గొనేలా ప్రోత్సహిస్తున్న గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మనందరి తరపున ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కవులకు కవయిత్రులకు స్వాగతం పలుకుతాం. వారు వారి కళాలు కదిలించిన తీరు, అలాగే గళాల్లో వినిపించిన తీరు అద్భుతం. పొడి రెప్పల మాటున అంటూ వస్తున్న వారి కవితల్ని విందాం, విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. వారి బాధలు ఎన్నున్నాయో కూడా, వారి కళాల్లో ఎన్ని భావనలు పలికాయో కూడా తెలుసుకుందాం. వారికి స్వాగతం పలుకుదాం.
నమస్కారం, నా పేరు విజయకుమారి. నేటి కవిత. అడ్మిన్ లక్ష్మయ్య గారికి, దాసం సేనాధిపతి గారికి నా నమస్కారములు. అంశం చిత్ర కవిత పొడిరెప్పల మాటున. శీర్షిక నీకు ఊపిరి ఊదిన దేవత. అమ్మ అమృతఝరి ఆత్మీయ ధరి, జన్మలెన్నెత్తిన కర్మలెన్ని చేసిన. అమ్మ అమృతఝరి ఆత్మీయ ధరి, జన్మలెన్నెత్తిన కర్మలెన్ని చేసిన తీయని అనుబంధం తీరని రుణం. కాళ్ళు కడిగి కళ్ళ కత్తుకొనిన ఆ నీళ్ళ పుణ్యతీర్థం అందిపుచ్చుకున్న తల్లి అను ఆ పదం అద్వితీయం. అమరం అఖిలం ఆ పాదం, అది తేట తేనీల తీపి ఊట. ప్రేమ తడి ఎంతో దాగి ఉండును తన పొడిరెప్పల మాటున, తన పొడిరెప్పల మాటున. తలకట్టు వెండి బుట్టను ఆకట్టు, ఆమె ముఖం మీద ముడతలు అలసిన అనుభవాల గుర్తులు. ఆరబోసిన బోసినవ్వుతో, ఆరబోసిన బోసినవ్వుతో నిన్న మొన్నటి జ్ఞాపకాల పందిట్లో ఆప్యాయతలతో మనం అల్లుకున్న అనుభూతుల పూలతో అలరించు, అనుభూతుల పూలతో అలరించు. అమ్మకు అమ్మే సాటి. విద్యా సమర్థత అక్కరలేదు. అమ్మకు విజ్ఞత, పరిపూర్ణ ప్రేమ ఉంటుంది. అమ్మ పట్టాయే మనకు జన్మనీయడం. ధన్యవాదాలు.
గురువులు, సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొల్చిన విజయభారతి.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్యగాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజిగిరి, హైదరాబాదు. ఈ వారం అంశం పొడిరెప్పల మాటునకు గాను నా కవిత అధైర్యం తన్నుకపోయింది. కడుపులోంచి బయటకు రాని దుఃఖం తడిలేని కన్నీరుగా మారిపోయింది. మనసు మడతల్లో బాధ నలిగిపోతుంటే తడి ఆరిపోయిన కళ్ళు నిర్జీవమయ్యాయి. కష్టాలను తలుచుకుంటూనే కాలం గడిచిపోయింది. బరువులన్నీ దిగమింగిన మనస్సు భారంగా నొప్పిని భరిస్తోంది. పగలు గ్రీష్మంలో పడ్డ చినుకులు ఎడారి ఎండ ఎప్పుడో మింగేసింది. ఎంత ఏడ్చినా బయటకు రాని శబ్దం అర్ధరాత్రి నిశ్శబ్దంలో కలిసిపోయింది. బిందువుగా మారాలనుకున్న తడి ఆదిలోనే ఆవిరైపోయింది. కన్నీటి బొట్టు బయటకు రావాలని చూస్తే అదే అధైర్యం గద్దలా వచ్చి తన్నుకపోయింది. పొడిరెప్పల మాటున దాగిన దుఃఖం మనసు పడే తపనకు ఆవిరైపోయింది. కండ్ల ముందుదంతా కనుమరుగయ్యాక కనిపించడానికి ఇంకా ఏముంటుంది? అందరికీ నమస్కారం.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక పొడిబారిన కనులు. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలు కాదు అని పెద్దలు అన్నట్టు నవమాసాలు మోసి కంటికి రెప్పలా కాపాడి విద్యాబుద్ధులు నేర్పించి కొండంత నమ్మకంతో పెంచి పెద్ద చేస్తే రెక్కలు వచ్చిన పక్షుల్లా దూర తీరాలకు ఎగిరిపోతున్న నేటి యువత, వయోభారంతో మేను వడలి మనసు కుంగి ఎదురుచూపుల వేదనలో నలిగిన మనుషులు, కాలం ఒడిలో రోజులు వారాలు సంవత్సరాలు తరిగిపోతుంటే గుండెలు బీటలు వారి స్వరం తడారిపోయి కనులు పొడిబారిన రెప్పల మాటున తన వారి కోసం ఎదురు చూస్తున్న ప్రాణులెందరో. ఆస్తులు అంతస్తుల కోసం పరుగులు పెడుతూ క్షణం తీరికలేని జీవితంలో మన వారి కోసం మరల తిరిగి చూసే ఆలోచన లేని నవతరం వరవడి మారేదెన్నడో. ఆత్మీయతానురాగాల బంధాల ముడులు తిరిగి పెనవేసుకునేదెన్నడో. అలసిన కనులకు ప్రేమానురాగ తైలం నింపి ఆశల జ్యోతులు వెలిగించేదెన్నడో. ఇప్పటికీ సమయం మించిపోలేదు మానవా, ఓ క్షణం తిరిగి చూడు. డబ్బుల కట్టల్లో, మేడల్లో, విల్లాల్లో లేని ఆనందం, అనుభూతి మనవారి మనసు పొరల్లో దాగి ఉంది. తడి కన్నులతో తరచి చూడు. పొడిబారిన రెప్పల మాటున దాగిన ఆర్తి ద్యోతకమవుతుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎర్రాబత్తిన మునీంద్ర, నెల్లూరు. నా కవిత శీర్షిక కల్లోల జీవన సంద్రం. అది కల్లోల జీవన సంద్రం. ఎల్లప్పుడూ ఆవేదన అలల తాకిడి తగ్గని కథన రంగం. ఎర్రబారే కనులకు మనోనిబ్బరపు కాటుక రాస్తూ విచారపు తడిని స్వీయ పరామర్శ తువ్వాలుతో అద్దుకుంటూ గడిపే పొడిరెప్పల మాటున దాగిన చేదు గుళికల జ్ఞాపకం. తడి చెక్కిలిపై నిరతము పారి ఏర్పడ్డ కష్టాల కందకం రెప్పలు విప్పారేలోపే బాధల నావను నిందా తెడ్డుతో తోసుకొచ్చేస్తుంది. మనది కాదని మనల్ని కాదనుకునే స్థాయికి హృదయం చేరేదాకా ఈ కన్నీటి సుడిగుండంలో గిలగిలలాడాల్సిందే. ఎందుకంటే అది కల్లోల జీవన సంద్రం. ధన్యవాదములు.
నమస్కారం. విద్యాసాగర్ రెడ్డి, చెన్నై. దృశ్య కవితా గానలహరిలో భాగంగా అత్యుత్తమ కవిత ఎన్నికైన నా కవిత అంశం పొడిరెప్పల మాటున, శీర్షిక ఇంకిన కనులు. విషాద విలయాలు చుట్టుముడితే వికలమైన మనసును ఓదార్చేది, మస్తిష్కానికి సాంత్వన అందించేది పెల్లుబుకే కల్మషరహితమైన కన్నీరు. రాలిన కన్నీరు సైతం ఇంకిపోయినా నిర్వేదంతో మనసు పునారిల్లిన పొడిబారిన రెప్పల మాటున దాగిన అశ్రువులు తొంగి చూస్తుంటాయి. కష్టానికి ఆశించిన ఫలితం గగనమై విలయాలు చేసే వీరవిహారం నడుమ ముందడుగు వేయలేని జీవితమంతా పొడిరెప్పల మాటున సాగుతోంది. ఆశించిన బాంధవ్యాలు కనుమరుగై ఊహించని ఊసరవెల్లి వ్యక్తిత్వాలు ఉత్పాతాలను సృష్టిస్తున్న సమయం పొడిరెప్పల మాటున పొంచి ఉంది. నమస్కారం.
నేటి కవిత సమూహ సభ్యులకు గొల్లుదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం అత్యుత్తమ కవితలలో అంశం పొడిరెప్పల మాటున అనే దానికి తప్పదేమో అనే శీర్షికతో నేను రాదు కవిత. డ్రోన్ వీక్షణంలో కనుపు మేర కనిపిస్తున్నాయి పచ్చదనంపై పడ్డ పదఘట్టాలు. రాలిపోతూ వినిపిస్తున్నాయి గొంతులారిన ఆర్తనాదాలు. ఎండిన బావుల్లా ఆ కళ్ళు బిక్కచచ్చి ఎదురు చూస్తున్నాయి ఆశల పంజరంలో. ఆరిన దీపాల కమురు వాసన గుప్పుమంటుంది ఆద్యంతం. రేపటి చిగుళ్ళు కత్తిరించిన కొమ్మలు నిస్తేజంగా వంపుకుంటున్నాయి నిర్లిప్తతను. కాలకూట విషం నాకిన నాలుకలు కంఠాలకు ఉరిపోస్తున్నాయి చీలికలను చుట్టి. ఉలిక్కిపడ్డ కీచురాయి రాతి ఎక్కడో గొణుక్కుంటుంది పారవస్యాన్ని మరిచి. పల్లవించని గీతాన్ని ఏ వడగాలు ఆలపిస్తోంది ఒక కర్కశ రాగంలా. పదం మారిన ప్రతి చోట ఏ ద్వైదీ భావనో మనసున పుట్టి కన్నీళ్ళను దాచే ప్రయత్నమేదో జరుగుతోంది మృత్తికా గర్భాన కలిసేందుకు. ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవిత గానలహరికి నమస్సుమాంజలు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. నేటి కవిత అంశం పొడిరెప్పల మాటున అత్యుత్తమ కవితగా నిస్తేజమైన నా శీర్షిక నిస్తేజమై. ఎవరికి ఎవరీ లోకంలో ఒకరికొకరు కలిసిమెలిసి లేని జీవనమే. మనసులు దూరమై బతికీడ్చేలా తలరాతల్లో లిఖితమై ఎటూ పాలుపోక తడిలేని గుండెల్లో గుబులు పొడి రెప్పల మాటున దాగిన నిస్తేజమై. భరోసానివ్వని జీవితాల్లో నిర్లిప్తత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. స్వార్థపు నీడల్లో వెన్నంటే అసూయ ద్వేషాలు అధిగమించి లోతట్టు దయనీయమైన దశలో మనిషి మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. స్పందించని హృదయాల మధ్య మనసుకు మనసు మధ్య ఊగిసలాడే అసహనంతో విర్రవీగే బేలతనం, ఓదార్పు లేని సహకారం దూరమవుతూ ఇంకిపోయిన కన్నీటి చలమతో వేసారిన జీవితాలు ఎన్నెన్నో వర్ణాలతో విభేదించి వెలుగు చూడనివై చీకట్లో మ్రగ్గుతూ ఏ దయా దాక్షిణ్యాలు లేనివై జీవన పోరాటములో అలసి సొలసి ఎటూ పాలుపోక లోలోన కుమిలిపోతూ పొడిరెప్పల మాటున రాల్చని కన్నీటితో. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, హైదరాబాద్. నేటి కవిత అంశము పొడిరెప్పల మాటున. నా కవితా శీర్షిక ఇంకిన కన్నీళ్ళు. ఆశలతో గమనం, రెక్కలతో పయనం, ఆశయాల వేటలో ఆగని పోరాటం, ఆగని కాలానికి వేగాన్ని పెంచుతూ లక్ష్య సాధనలో గురి తప్పని స్థితి, గిరిగీసుకున్న మతి, కుర్చీలకు గొలుసులు కట్టిన గతి, రూములో పంచుకున్న మైత్రి, పుస్తకాలతో కుస్తీ, చదువులతో దోస్తి, మస్తకాన్ని సానపెడుతూ కన్నవారిని దూరం పెడుతూ, మస్తకాన్ని సానపెడుతూ కన్నవారిని దూరం పెడుతూ పోటీ పరీక్షలో నెగ్గాలని తాపత్రయపడుతూ, వృధా కానీయని నియమం, ఆసన్నమైన పరీక్షా సమయం, సర్వం సన్నద్ధం, ఇంతలో కోర్టు నిర్ణయంతో పోస్ట్ పోన్.
వృధా కానీయని నియమం ఆసన్నమైన పరీక్షా సమయం. సర్వం సన్నద్ధం. ఇంతలో కోర్టు నిర్ణయంతో పోస్ట్ పోన్. అవాక్కైన విద్యార్థి వయసు మీరుతున్న దుస్థితి, ఇన్నాళ్ల ఎదురుచూపులకు పోయే మతి, తప్పిన ఆరోగ్యగతి, పొడిరెప్పల మాటున దాచుకున్న కన్నీటిని బిగబట్టి మనసును చేసుకొని గట్టి. పొడిరెప్పల మాటున దాచుకున్న కన్నీటిని బిగబట్టి మనసును చేసుకునే గట్టి. కన్నవారికి మేను చూపించలేక, అనుకున్నది సాధించలేక, తిప్పలు తట్టుకోలేక ఆవిరైన ఆశలు, తెగిన రెక్కలు, పొడిబారిన రెప్పలు, మాటున ఇంకిన కన్నీళ్ళు. మార్గాన్వేషణలో పొడిబారనీయక తడి ఆలోచనతో బండిని నడిపే దిశలో తనకు నచ్చిన పనిలో నైపుణ్యంతో ఎదురు చూస్తున్న తనలాంటి ఉద్యోగ ఆశాజీవులకు అండగా నిలిచి ఆదర్శ మూర్తి అయి శ్రమ దిగ్గజమై దారి తప్పిన వారికి నీడగా వెన్నుదన్నుగా తన జీవితమే పాఠంగా మరణం కాదు దారి, తన జీవితమే పాఠంగా మరణం కాదు దారి, ధైర్యమే మనకు పెన్నిధి. ఊరటతో పొడిరెప్పల మాటున ఆడని తడితో నేస్తం. ఊరటతో పొడి రెప్పల మాటున ఆరని తడితో నేస్తం. ధన్యవాదాలు. మీ సీతాలక్ష్మి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. సమూహంలోని అంశం పొడిరెప్పల మాటున. నా కవితా శీర్షిక నిర్వేద హృదయం. తడియారి పొడిబారిన రెప్పల మాటున ఎన్ని ఆనంద సంద్రాలు ఇంకిపోయాయో. అవసాన దశలో అండగా ఉండాల్సిన అర్ధాంగి అర్ధాంతరంగా అంతర్ధానమైతే ఆ సంద్రం వలవలా ఇంకిపోయింది. తోడులేక తొట్రుపడుతూ ఒంటరి గువ్వ బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తోంది. మమకార మాధుర్యాలతో సంసారాన్ని చక్కదిద్ది సంతానానికి విద్యాబుద్ధులతో విఘ్నుల చేసి చాణక్యుడిలా కిటుకులతో శిఖరం చేర్చి అలసిసొలిసిన సహధర్మచారిణి అకస్మాత్తుగా అమరపురి చేరిందని పసివాడిన ముదిమి మేను పసిపిల్లాడిలా తల్లడిల్లుతోంది. రెక్కలొచ్చిన పిల్లలు దృక్కులు ఎంచుకుంటూ సంతోషంగా సాగరాల ఆవల చేరి అవసాన దశలో ఆసరాగా దూరమై దిక్కులేని పక్షిలా తండ్రిని చేస్తే కమనీయ కలలు గ్రోలిన ఆ కళ్ళు పొడబారిన రెప్పలతో బీటలు బారే, పొడబారిన రెప్పలతో బీటలు బారే. ఒడలు సడలిన వృద్ధ జనకుడు మసకబారిన కళ్ళతో మోడుగా ఒరుగుతున్నాడు. ధన్యవాదాలు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగ్నూరి రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపికవడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో దృశ్య కవిత గానలహరికి ఎన్నికైన అంశం పొడిరెప్పల మాటున. నా శీర్షిక ఇంకెప్పుడు. అభివృద్ధి చెందుతున్నదంటూనే అర్ధ శతాబ్ది కాలం అరిగిన రికార్డుల అరిచి గీపెట్టి ఇప్పుడిప్పుడే నలుగురిలో తలెత్తుకుంటున్నది నా జెండా. నల్లత్రాచు విషపు కూరల్లా అంటురోగం ఇంటి చుట్టూ దేశమంతా ముసిరినప్పుడు చిటికెన వ్రేలుపై గోవర్ధనగిరిలా సంజీవని అయి సగం ప్రపంచాన్ని చంకనెత్తుకున్నది పెద్దన్నలా. ఇనుప సంకెళ్ళ ఈటెల మాటలు ఇంటా బయట చెవిలో జోరీగవుతుంటే అనేక ఒత్తిళ్లకు తలొగ్గుతూనే పల్లేరు తోటల్లో పాదం కదిలిస్తూ అడుగులో అడుగేస్తూ నడక సాగిస్తున్నది నా దేశం. అయినా ఇంకా నా పేగులు వడివడుతూనే ఉన్నాయి తడిగుండెల చెమ్మకై. పొడిరెప్పల మాటన దాగిన కలేబరాల ప్రకటనలతో మీరిచ్చే 500 ఓ నిండు ప్రాణానికి హామీ అంటూ. అందుకే కళ్ళల్లో వత్తులేసుకుని ఎదురు చూస్తున్నాను. అలాగే నాకు నేను ప్రశ్నించుకుంటున్నాను, నేనెప్పుడూ బాధ్యతాయుతమే, ఇప్పుడిప్పుడే యంత్రాంగం కూడా, మరి ఇంకెప్పుడు విముక్తి దొరికేది సామాన్యుడికి సామాజిక, ఆర్థిక, ఆరోగ్య, విద్య చిక్కుముళ్ల సంఖ్యల నుండి? ధన్యవాదములు.
దండు ఆంజనేయరాజు, దుబాయ్ UAE నుండి వారం వారం దుష్ట కవితా లహరిని అందిస్తున్న శ్రీమతి రూపలత మేడం గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ ఈరోజు నా అంశం పొడిరెప్పల మాటున. నా శీర్షిక పేరు మౌనమే నీ భాష ఓ మూగ మనస. అన్నదాతలైన రైతులు దుక్కుదున్నే నిప్పుల కొలిమిలో ఎర్రెర్రగా కాల్చిన నాగరికర్రు ఆ వేడిని చల్లార్చడానికి నీటిలో వేయగానే పొగలు పొగలుగా పొడిరెప్పల మాటున అన్న చందంగా సమ్మెట దెబ్బలు తిని తిని నాగల్కర్రు ఆకారంలోకి వస్తుందండోయ్. రైతుల కష్టాలు కన్నీళ్లు సైతం నాగలికర్రులాగే పొడిరెప్పల మాటునన్నట్లు మౌనమే నీ భాష ఓ మూగ మనస. దేశ రక్షణలో వీరోచితంగా పోరాడి అసూలు బాపిన వీర సైనికులకు వారి వారి మరణాల తర్వాత ఇచ్చే దేశంలోనూ అత్యుత్తమైన పురస్కారమైన పరమవీర చక్రను అందుకుంటున్న వీర సైనికుల భార్యల పొడిరెప్పల మాటున మౌనమే నీ భాష ఓ మూగ మనస.
తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకుని ఇల్లు వాకిలి అయినకాడికి అమ్మి విదేశాలకు పంపిన పుత్రరత్నాలు డాలర్ మోజులో వారి వారి ఉన్నతికి పునాదులైన వారి కన్న తల్లిదండ్రులను ఆలనా పాలనా చూడకుండా పొడిరెప్పల మాటున ఉబికి ఉబికి వస్తున్న కన్నీళ్లను సైతము దిగమింగుకుంటున్న తల్లిదండ్రుల మనోవేదనను నాకు మౌనమే నీ భాష ఓ మగ మనస. ధన్యవాదములు. దండు ఆంజనేయరాజు, దుబాయ్, UAE.